మార్కాపురం జిల్లా మార్కాపూర్ పట్టణం ఈ రోజు శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి నియోజకవర్గంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మొదటగా మార్కాపురం మండలంలో బోడపాడు గ్రామంలో ఆర్ఆర్ వాటర్ ప్లాంట్ ను సంబంధించిన డీప్ బోర్ కు శంకుస్థాపన చేశారు. మార్కాపురం పట్టణంలో వాసవి స్కూల్లో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు.
కూడా అడ్వాన్స్ హ్యాపీ హ్యాపీ పొంగల్. చాలా సంతోషం. మా రంగన్న ఏడ ఉన్నా, ఏ స్కూల్లో ఉన్నా ఇటువంటి కార్యక్రమాలు పేరెంట్స్ మెచ్చే విధంగా, పిల్లలు నచ్చే విధంగా చేయటం అనేది అతనికి గత 25 సంవత్సరాలుగా అలవాటు అయిపోయింది. అందుకని ఇటువంటి కార్యక్రమాలు చేయటంలో దిట్ట. ఎటువంటి కార్యక్రమాన్ని అయినా కానీ ఎంతో సునాయాసంగా పిల్లలు అందరూ కూడా సంతోషంగా ఆ రోజంతా ఉత్సాహంతో ఉండే విధంగా చేయటం అనేది అలవాటు చేసుకున్నాడు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు కూడా ఓ బ్రహ్మాండమైనటువంటి వారం ముందే పండుగను తీసుకొని వచ్చి ఈ రోజు మన స్కూల్లో పెట్టడం జరిగిందని చెప్పి మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. కాకపోతే మన అందరి కల సాకారమైంది. మన పెద్దలు మనమందరం ఏదైతే ఆశించామో అది మార్కాపురం జిల్లా వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఏదైతే ఆశపడి సాధించుకున్నామో అది సాధించుకున్నాం. కానీ ఈ రోజు మనం మొక్కలు పెంచుతా ఉన్నాం. ఇక నీళ్లు పోసి పెంచుకోవాల్సిన బాధ్యత మన అందరిది. మన మార్కాపురం అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మన ఊరిని ఓ మహాపట్టణంగా, ఓ మహానగరంగా వ్యాప్తి చెందే విధంగా మనం తయారు చేసుకోవాలి. దానికి గ్రామ పెద్ద మార్కాపురం పట్టణ వాసులందరూ కూడా దీనికి ఒకరికొకరు సహకరించుకొని మంచి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు అలాగే సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందేలా చేసుకుంటూ వెలుగొండ ప్రాజెక్టును కూడా త్వరితగతిన పూర్తి చేసుకుని ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమయ్యే విధంగా చేసుకునే దానికి మనం అందరం బాధ్యత తీసుకుందామని ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.